ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ అంక శ్రావ్య. రంగారెడ్డి జిల్లా వెంకటరెడ్డి నగర్ శ్రీమన్నారాయణ వీధిలో సెల్ టవర్ ఏర్పాటు చేయవద్దని కాలనీవాసులు డిమాండ్ చేస్తున్నారు. ఈ విషయమై రాష్ట్ర మంత్రి సీతక్క కార్పొరేటర్ చేతులను కలిసి వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సెల్ టవర్ ఏర్పాటు చేయడంతో అనారోగ్య సమస్యలు తలెత్తాయని, తక్షణమే ఈ సెల్ టవర్ ను తొలగించాలని అధికారులను కోరారు. లేని పక్షాన పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు కౌసల్య, కుమారాచారి, కృష్ణ, లక్ష్మి, రాజేశ్వరి, రమ, సుజాత, రాకేష్ కుమార్, రాజమణి, భూలక్ష్మి, కరకయ్య, రమేష్, సంపత్, గోపి, పవన్, గౌసియా బేగం, మొహమ్మద్ ఫాహీం, విజయ, నిర్మల, మాధవి, రాంబాబు, మొహమ్మద్ దస్తగీర్, రాజేశ్వరి, వీరమణి తదితరులు పాల్గొన్నారు.
హాయ్ సార్, నా పేరు కంటెం కౌసల్య. నేను హైకోర్టు అడ్వకేట్ని. మా గల్లీలో ప్రాబ్లం ఏంటంటే ఎయిర్టెల్ టవర్ వేయడం జరిగింది. ఇంటి నెంబరు 3-16-102/I, Venkareddy Nagar, రామంతపూర్లో మా గల్లీలో ఈ ప్రాబ్లం జరిగింది సార్. మేము దీని మీద కంప్లైంట్ మన మినిస్టర్ సీతక్క గారికి కూడా ఇవ్వడం జరిగింది, మన కార్పొరేటర్ మేడంకి ఇవ్వడం జరిగింది. మనము ఇది ఇన్ఛార్జి, కాంగ్రెస్ ఇన్ఛార్జి పరమేశ్వర్ రెడ్డి గారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సార్. అధికారులకు మొత్తం మేము
మీ డిమాండ్ ఏంటి మేడం?
అది తీయాలని, మేము తొలగించబడినని, దానిపై నుండి అది తీయాలని మేము డిమాండ్ చేస్తున్నాం సార్.
తొలగించబడాలి.
అధికారులకు అందరికీ మేము కంప్లైంట్లు జారీ చేసినాం. మా డిమాండ్ ఏంటంటే అది ఇక్కడ ఉండొద్దు, అది తీయాలని మా అందరి డిమాండ్ సార్. మేమందరము మా గల్లీ వాసులం అందరం కలిసి ఈ నిర్ణయానికి వచ్చినాము. అందరం కలిసికట్టుగా మేము అది తీసేసే వరకు మేము ఈ పోరాటం ఆపమని చూస్తున్నాం సార్. వల్ల మాకు అనేకమైన ప్రాబ్లమ్స్ వస్తాయి, రేడియేషన్ ఇవన్నీ, అనారోగ్య బాధలు, ఆర్థిక బాధలు అన్నీ వస్తాయి.
అనారోగ్య బాధలు, ఆర్థిక బాధలు అన్ని ఇబ్బందులకు గురవుతున్నామని చెప్పాలి అంతే.
చిన్న చిన్న పిల్లలు అందరూ ఉన్నారు కాబట్టి ఎటువంటి ప్రాబ్లం జరగకుండా అది ఇమీడియట్గా తీసేయాలని మేము ఉన్నతాధికారులకు అందరికీ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సార్. అది ఇమీడియట్గా తీయాలని కోరుకుంటున్నాం.
రంగారెడ్డి జిల్లా వెంకటరెడ్డి నగర్ సాయిరామ్ స్కూల్ పక్కన గల్లీలో ఈ టవర్ వలన పెద్దలకు, పిల్లలకు, ఆడపిల్లలకు అందరికీ కూడా అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఈ టవరు వెను వెంటనే తక్షణమే తీసేయగలరని కోరుతున్నాం.
చెప్పండి అంతే.
నేను శ్రీమన్నారాయణ వెంకటరెడ్డి నగర్ ప్రెసిడెంట్ గారి భార్యనండి. ఈ టవర్ వల్ల మాకు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయని మాకు టవర్ వద్దని అనుకుంటున్నాం. మేము టవర్ తీసేసేయాలి, ఎట్టి పరిస్థితుల్లో టవర్ ఉండొద్దు మాకు. మేము ఇప్పటి వరకు అయితే ఆరోగ్యంగా కొద్ది గొప్ప ఉన్నాము. ఆ టవర్ వచ్చినాక మాకు ఆరోగ్యాలు చెడిపోతాయని మేము అనుకుంటున్నాము. చిన్నపిల్లలు కూడా ఉన్నారు, పాలు తాగే పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళ ఆరోగ్యాలు కూడా చెడిపోతాయి కాబట్టి మాకు టవర్ వద్దు, టవర్ తీసేయాలని విన్నపిస్తున్నాం.
ఆడపడుచులు అందరూ కూడా అనారోగ్యంతో.
వెంకటరెడ్డి నగర్లో ఈ సెల్ టవర్ కట్టడం వల్ల మా అందరికీ చాలా ప్రాబ్లం అవుతుంది. ఈ రెసిడెన్షియల్ ఏరియాలో కాకుండా ఇంకెక్కడైనా పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ చాలామంది చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళకి అందరికీ అనారోగ్య సమస్యలు వస్తాయని మేమందరం భావిస్తున్నాము. సో తక్షణమే ఈ అధికారులు స్పందించి ఇక్కడ నుంచి ఆ టవర్ తీసేసేలాగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము.